Hello YouTube family members అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న తల్లికైతే నెబులైజేషన్ పెడుతున్నాను. నిన్న కాసేపు కింద దీపావళి టపాసులు కాల్చినప్పుడు ఆ స్మెల్ వస్తుంది కదా, టపాసులు కాల్చిన తర్వాత వచ్చే స్మెల్కి వెంటనే గొంతు నొప్పి, కోల్డ్ స్టార్ట్ అయిపోయిందండి నాకు. అండ్ చిన్న తల్లికైతే, ఆగు తల్లి ఉండండి, స్మెల్ తీసుకో. ఇంకా చిన్న తల్లికైతే కోల్డ్, కాఫ్ మార్నింగ్ నుండి, అండ్ వన్ టైం అయితే బాగా జలుబులో దగ్గి దగ్గి వామిటింగ్ కూడా చేసుకుంది. అండ్ దీపావళి టపాసుల వల్ల ఇంత పెద్ద ఇట్లా హెల్త్ ప్రాబ్లం అయింది మా ఇద్దరికైతే. నాకైతే నోస్లో నుంచి వాటర్ కారుతూనే ఉన్నాయి మార్నింగ్ నుండి. ఒక ఐలో నుండి, ఒక నోస్లో నుండి, ఒక హోల్లో నుండి మాత్రమే వాటర్ వస్తూనే ఉన్నాయి కంటిన్యూస్గా. తుడిచి తుడిచి నా ముఖం అంతా ఇవాళ పువ్వు వాడిపోయినట్టు వాడిపోయిందండి. అండ్ ఇంకా టైం అయితే దగ్గర దగ్గర 11 కావస్తుంది. చిన్న తల్లి కంటే నెబులైజేషన్ పెడుతున్నాను. చిన్ను బాబు కన్నమ్మ బాగా ఫైటింగ్ చేసుకుంటున్నారు. స్కూల్లో జరిగిన విషయాలన్నీ తీసుకొచ్చుకొని, ఎక్కడో బయట జరిగిన విషయాలన్నీ తీసుకొచ్చుకొని ఇంట్లో బెడ్ పైన మామూలుగా అట్లా పడుకొని బాగా గొడవ పెట్టేసుకుంటున్నారు. కొంచెం ఊహ తెలియనప్పుడే మంచిగా ఉంటారండి, చెల్లి అన్నయ్య అట్లా అనుకుంటా ప్రేమగా. కొంచెం తెలివి వచ్చిందంటే ఒకరితో ఒకరు పోట్లాడడానికే సరిపోతుంది, ఒకరిపైన ఒకరు కంప్లైంట్స్ ఇవ్వడానికే సరిపోతుందండి. అండ్ ఇంకా చిన్న తల్లి అయితే బాగా కోల్డ్ అయింది కదా, మంచిగా నెబులైజేషన్ అయితే పట్టుకుంటుంది. సర్దులైనయా చిన్న తల్లికి? మచ్చా కొంచెమా చెప్పు ఫ్రెండ్స్కి. మచ్చ అయిందా, జలుబు అయిందా, దగ్గయిందా? చెప్పు గట్టి చెప్పు.
దగ్గు.
దగ్గయిందా?